Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో vasudhara క్యారెక్టర్లో నటిస్తూ తనదైన స్టైల్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ మంచి విజయాన్ని, సక్సెస్ను అందుకుంటుంది. రక్షా గౌడ ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రక్ష అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు. రక్షకు ఫ్రీ టైం కుదిరినప్పుడల్లా తన ఫ్రెండ్స్తో కలిసి చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine vasudhara తన ఫ్రెండ్స్తో కలిసి హాలిడే వెకేషన్ ట్రిప్కి వెళ్ళిన ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ మోడర్న్ లుక్లో చాలా చాలా అందంగా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Raksha Gowda real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.